ఉప్పు జాడిలో ఈ మూడు వస్తువులను ఉంచండి. వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. ప్రస్తుత కాలంలో డబ్బు మీద ఆశ లేని వారు చాలా తక్కువ. అందరూ ధనం రావాలి, ధనవంతులు కావాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే ధనాభివృద్ధి కోసం రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడుతుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అనేక పూజలు చేస్తూ ఉంటారు. అనేక పరిహారాలను పాటిస్తూ ఉంటారు. అయినప్పటికీ కొందరి దగ్గర డబ్బు నిల్వదు. వచ్చిన ధనం వచ్చినట్టు ఖర్చయిపోతూ ఉంటుంది. అవసరానికి డబ్బులు అందవు, అప్పు చేయాల్సి వస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు ఖర్చవుతుంది. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేసి డబ్బు వృధా చేస్తూ ఉంటారు. ఇలా డబ్బు ఖర్చయిపోకుండా డబ్బు నిలబడాలంటే ఒక చిన్న చిట్కాను పాటించాలి. ఈ చిట్కాను పాటించడం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని చాలా సులభంగా పొందవచ్చు. అలాగే మన దగ్గర డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న వారు ఈ చిట్కాను పాటించడం వల్ల మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. దీనికోసం మనం ముందుగా ఒక మట్టి జాడీని తీసుకోవాలి. శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసి నైవేద్యం సమర్పించిన తర్వాత ఒక రాగి ప్లేట్ను లేదా ఇత్తడి ప్లేట్ను తీసుకోవాలి. తరువాత ఈ ప్లేట్లో నూతన పసుపు వస్త్రాన్ని ఉంచాలి. తరువాత ఈ వస్త్రంపై 9 ఒక్కలను, ఒక పసుపు కొమ్మును, వెండి లేదా బంగారంతో చేసిన ఉంగరాన్ని లేదా నాణాన్ని ఉంచి మూట కట్టాలి. తర్వాత ఈ మూటను మట్టి జాడీలో అడుగు భాగాన ఉంచి దానిపై రాళ్ల ఉప్పును పోయాలి. ఈ విధంగా మట్టి జాడీలో పోసిన రాళ్ల ఉప్పును వంటల్లో సాధారణ ఉప్పుకు బదులుగా దీనిని ఉపయోగించాలి. ఈ విధంగా మట్టి జాడీలో వేసిన రాళ్ల ఉప్పును వాడిన వారం నుండి 2 వారాల వ్యవధిలోనే మనం మంచి ఫలితాలను పొందవచ్చని పండితులు చెబుతున్నారు. అలాగే పసుపు వస్త్రం అందుబాటులో లేని వారు తెల్లటి వస్త్రాన్ని పసుపు నీటిలో నానబెట్టి తరువాత ఎండబెట్టి మూట కట్టుకోవడానికి ఉపయోగించాలి. అలాగే వెండి, బంగారు నాణాలు, ఉంగరాలు అందుబాటులో లేని వారు కనీసం ఒక చిన్న ముక్క బంగారాన్నైనా వేయాలి. ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న వారు ఈ చిట్కాను పాటించడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలను సొంతం చేసుకోవచ్చని పండితులు సూచిస్తున్నారు.